అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఫస్ట్ టైం జీసస్ క్రైస్ట్ మీద అలాగే క్రైస్తవుల మీద ఒక చిన్న వీడియో చేయాలనిపించింది. మరి నేను క్రైస్తవుని కాదు, బాప్తీసం తీసుకోలేదు. కానీ చిన్నప్పటి నుంచి అటు హిందూ ఇటు క్రైస్తవులు మధ్యలో పెరిగాను కాబట్టి జీసస్ క్రైస్ట్ అంటే మాత్రం ఖచ్చితంగా తెలుసు. ఆయన బోధనలు కూడా తెలుసు. ఎందుకంటే మా పెద్దనాన్న ఆయన బోధనలు మాత్రమే చెప్పేవాడు, పాత నిబంధన కానీ ఏం చెప్పేవాడు కాదు. సరే, బోధనలో నచ్చింది జీసస్ అంటే తెలియకుండా అభిమానం ఉండేది. అందరి దేవుళ్ళ మీద ఉన్నట్టుగానే జీసస్ మీద కూడా చాలా అభిమానం ఉండేది, ప్రేమ ఉండేది. ఎందుకంటే ఆయన బోధనలు మాత్రం చాలా ప్రభావితం చేసే నన్ను. ఎస్పెషల్లీ ప్రేమ, దయ, కరుణ, క్షమ, అన్నిటికి మించి క్షమ, శత్రువుని కూడా క్షమించే ఆయన వ్యక్తిత్వం, అలాగే మచ్చుకన్నా కనపడని అహంకారం, క్రోధం, అసూయ, ద్వేషం, ఇవన్నీ చూసినప్పుడు ఇంత గొప్ప వ్యక్తి, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మనుషుల్లో ఉన్న దేవుడే అని నమ్మేవాడిని. కానీ క్రైస్తవులు చూస్తే మాత్రం బాధ, కోపం. ఎందుకంటే ఎక్కువ మంది, అంటే నా కుటుంబంలో ఉన్న చాలామంది కూడా, బయట వాళ్ళ గురించి కాదు, నా కుటుంబంలో చాలామంది కూడా నువ్వు బాప్తిజం తీసుకో, రక్షణ పొందు, నువ్వు జీసస్ నమ్మి బాప్తిజం తీసుకుంటే నీకు రక్షణ పొందుతావు, లేదంటే నరకానికి పోతావు అని చెప్పేసి చెప్తూ ఉంటే కోపం వచ్చేది, చాలా బాధ అనిపించేది, చెప్పే దాంట్లో అర్థం లేదనిపించేది. ఇప్పటికీ కూడా నిజం అదే నమ్ముతున్నాను. ఎందుకంటే బాప్తిసం తీసుకుని మళ్ళీ నేను అవే తప్పులు, నేను చేసే తప్పులన్నీ తప్పులు అదే నా పాపాలని చేస్తూ ఉంటే, కేవలం బాప్తిసం తీసుకుంటే నేను రక్షణ పొందుతానా, స్వర్గానికి పోతానా? అప్పుడు నమ్మలేదు, ఇప్పుడు నమ్మలేదు. కానీ కొద్ది రోజులుగా దేవుణ్ణి వెతకడం ప్రారంభించాను. వేదాలు చూస్తున్నాను, చదివాను, ఖురాన్ చదువుతున్నాను, ఈవెన్ బుద్ధుని కూడా చూస్తున్నాను. అన్నీ చూస్తున్నప్పుడు ముఖ్యంగా జీసస్ అంటే మరింత తెలుసుకోవడం, లోతుగా తెలుసుకోవడం జరిగింది.
మరి నేను నేర్చుకున్నది ఏంటంటే, ఇంతకుముందు అందరూ చెప్పినట్టుగా బాప్తీసం తీసుకుంటే రక్షణ పొందుతావు, రక్షణ పొందుతావు అనేది కరెక్ట్ కాదు. కాదు. నేను నమ్మింది అదే. జనమంతా చెప్తున్నప్పుడు నమ్మనిదప్పుడు అదే, బాబు బాప్తీసం తీసుకుంటే రక్షణ పొందుతావు, ఇది కరెక్ట్ కాదు. దయచేసి ఆ మాట చెప్తున్న పాస్టర్స్ కానీ లేకపోతే జీసస్ భక్తులకు కానీ దయచేసి క్లియర్గా చెప్పండి ప్రజలకి. మీరు ప్రజల్ని క్రైస్తవంలోకి మార్చి వాళ్ళు రక్షణ పొందుతారని చెప్పి తప్పిస్తున్నారు మీరు, తప్పది. క్రైస్తవంలోకి మారినంత మాత్రం చేత, బాప్తిసం తీసుకున్నంత మాత్రం చేత అతనికి రక్షణ లేదు, కనీసం శాంతి కూడా ఉండదు, మనశ్శాంతి కూడా ఉండదు అతనికి. ఎప్పుడు మనశ్శాంతి, ఎప్పుడు నిజమైన రక్షణ అంటే బైబిల్ ప్రకారమే అసలైన సిసలైన కొద్దిమంది గొప్పవాళ్ళ మాట, గొప్పవాళ్ళకు చెప్పినది నేను ఈరోజు చెప్తున్నాను. ఎస్, ఇది కరెక్ట్ అని నేను నమ్ముతున్నాను. ఇది కరెక్ట్ అంటే బాప్తిసం తీసుకోవడం అంటే పాత జీవితంలో ఎన్నో తప్పులు చేస్తాం. ఆ తప్పులన్నింటినీ నేను ఇక చేయను, ఆ జీవితాన్ని, ఆ శరీరాన్ని, ఆ పాత దీన్ని పూర్తిగా నేను త్యజించాను అంటే మరణించి కొత్త జీవితాన్ని, పునర్జన్మ. అందుకే చాలామంది బోర్న్ అగైన్, బోర్న్ అగైన్ అంటారు. బోర్న్ అగైన్ అంటే కొత్త జీవితం స్టార్ట్ చేయాలి. కొత్త జీవితం స్టార్ట్ చేస్తే మొత్తం అంతా మంచిగా అయిపోతుందా? పాత జీవితం మళ్ళీ తప్పులు చేయమంటే ఖచ్చితంగా తప్పులు చేయడానికి అవకాశం ఉంటుంది. కానీ దానికి డెఫినెట్గా దేవుడు మీకు హెల్ప్ చేస్తాడని నమ్ముతున్నాను. ఎందుకంటే పూర్తిగా పాత జీవితంలో తప్పులు చేసామని మనం నమ్మితే, ఎందుకంటే నాకు ఇప్పుడు అనిపిస్తుంది, ఇప్పుడు బైబిల్ చదివితే కొంచెం అర్థం చేసుకున్న తర్వాత, అరే అహంకారం కూడా తప్పు, ఇది క్రోధం తప్పు, ఇవన్నీ నాకున్న లక్షణాలు, ఇవన్నీ కూడా, ఇవన్నీ తప్పు, అసూయ ద్వేషాలు ఇవన్నీ తప్పు. ఇవన్నీ తప్పులు అంటే ఎంతోమంది మీద మనం చూపించడం, తెలుసో తెలియక చూపించటం, అవన్నీ తప్పులు అన్నప్పుడు ఇవన్నీ చేసి త్యజించి మంచిగా, అంటే నిజంగా కరెక్ట్గా చెప్పాలంటే జీసస్ ఎలా బ్రతికారో అలా బ్రతకడానికి మనం ప్రయత్నం మొదలు పెట్టాలి. అది ప్రయత్నం మొదలు బాప్తిసం తీసుకోవడం. అలా మొదలుపెట్టిన తర్వాత నిన్ను నువ్వు ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ, ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ అల్టిమేట్గా మెల్లగా మెల్లగా ఒక్కది ఇది అన్నిటి మీద విజయం సాధిస్తూ, అహంకారం మీద, క్రోధం మీద, అసూయ మీద, ద్వేషం మీద విజయం సాధిస్తూ శత్రువులను కూడా క్షమించే అంతగా నీవు ఎదిగిన రోజున ఖచ్చితంగా పరలోకం సంగతి నాకైతే తెలియదు, కానీ ఈ లోకంలో కూడా నిజమైన శాంతి నీకుంటుంది. ఆల్మోస్ట్ లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తామని నేను నమ్ముతున్నాను. ఫ్రెండ్స్, ఎస్పెషల్లీ ఈ క్రిస్మస్ రోజున మన క్రైస్తవులకి చాలామంది ఇప్పుడు చాలామంది క్రైస్తవుల జనాభా పెరిగిపోయిందని చెప్పి చాలామంది బాధపడుతున్నారు కూడా. కొంతమంది మన సోదరులు, ఆ సోదరుల గురించి నేను ఇప్పుడు ఇక్కడ కామెంట్ చేయకూడదని చేయట్లేదు. పెరిగిపోతున్నారు, మీరేం బాధపడకండి. వారంతా కూడా హిందూ క్రైస్తవులే. వాళ్ళు ముక్కోడి దేవతల బదులు జీసస్ క్రైస్ట్ని ఒక దేవుడిగా చేస్తుంటారు. వాళ్ళు పండగ రోజున చక్కగా బిర్యానీ వండుకుని బిర్యానీ చక్కగా కొత్త బట్టలు వేసుకుని ఎంజాయ్ చేస్తారు తప్ప వాళ్ళు జీసస్ మార్గంలోకి వెళ్ళటం లేదు. వెళితే మాత్రం జీసస్ శిష్యులను చంపారు కదా, ఎందుకంటే అది డేంజర్. అప్పుడు వాళ్ళందరూ కూడా ప్రపంచం వాళ్ళ వెనకాల వెళుతుంది. అప్పుడు జీసస్ మార్గంలో నిజమైన వెళితే ఒక పేతురు గారు కానీ, ఒక పౌలు గారు కానీ, ఒక థామస్ గారు, ఇట్లా మన దేశానికి థామస్ వచ్చారు మొదటి శతాబ్దంలోనే. చాలామంది చెప్తుంటారు బ్రిటిష్ వాళ్ళు వచ్చి చేశారని చెప్పేసి. బ్రిటిష్ వాళ్ళు వచ్చి క్రైస్తవం తీసుకురాలి ఇక్కడికి. మొట్టమొదటిగా వచ్చింది థామస్ గారు మొదటి శతాబ్దంలోనే. బ్రిటిష్ వాళ్ళు 16వ శతాబ్దంలో వచ్చారు. ఆయన వచ్చి ఎవరిని మార్చారు? ముందు ఎవరిని క్రైస్తవులుగా మార్చారు? అందరూ ఈ ఎస్సీలు మార్చారంటారు. కాదు కాదు, బ్రాహ్మణుల్ని, కేరళలో ఉండే బ్రాహ్మణుల్ని మార్చారు క్రైస్తవులుగా థామస్ గారు వచ్చి. మరి ఆ మార్గం అలాంటి అట్రాక్టివ్ నిజమైన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అది, ఎందుకంటే అందులో మేము కాదని చెప్పడానికి మంది ప్రేమించడం మించి ఇంకేం కావాలి? మనుషులకి ప్రేమే కదా కావాలి. అరే నీ కుటుంబాన్ని నువ్వు ప్రేమించిన వాడు లోకాన్ని ఏం ప్రేమిస్తావు? జీసస్ లోకాన్ని ప్రేమించమన్నాడు, క్షమించమన్నాడు. నీ కుటుంబ సభ్యుల్ని కాదు, శత్రువులు కూడా క్షమించమన్నాడు మహానుభావుడు. మరి అహంకారం లేకుండా శిష్యులు కాళ్ళు కడిగాడు ఆయన. అలాంటి గొప్ప లక్షణాలని కాదని చెప్పడానికి ఈ పుణ్యభూమి భారతదేశం ఎప్పుడు మహానుభావులకి నో చెప్పదు. ఇది నా పుణ్యభూమి, నా దేశం, నా దేశం మహానుభావులు ఎప్పుడు గౌరవిస్తుంది. మరొకసారి మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.